అంటే ఇప్పుడు ఏపీ వైపు అందరి దృష్టి మళ్ళడం జరిగింది. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొన్ని ప్రశ్నలు నేను సంధించడం జరుగుతుంది. మీ ఒపీనియన్ చెప్పండి అన్న. సీఎం జగన్ ఒక పక్క, అన్ని పార్టీలు కూడా మరో పక్క, దీన్ని మీరు ఎలా భావిస్తారన్న? చెప్పండి.
జగన్ గారే వస్తాడు.
ఓకే, పాయింట్ నెంబర్ వన్, ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాన్ని అందజేసి అందరి మన్ననలు పొందిన జగన్కు వ్యతిరేకంగా అందరూ ఏకం కావడాన్ని దీన్ని ఎలా తీసుకుంటున్నారు ఏపీ ప్రజలు?
అందరికి మంచి చేసాడు కదా జగన్, అందరికి మంచి చేశాడు, ఆయన వస్తాడు.
ఓకే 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 అన్న, సీఎం జగను ప్రజల పక్షం, పేద బడుగు బలహీన పక్షం అని అంటున్నారు. టీడీపీ కూటమి వెనుక ఉన్న ఈ కుట్రకోణాన్ని ఎలా చూడాలి? వీళ్ళందరూ ఒక దారిలో వచ్చి ఇప్పుడు జరుగుతున్న ఈ సంక్షేమ పథకాలు కానివ్వండి, వీటినన్నిటిని కూడా వేరే రూపంలో చూపించడానికి ప్రయత్నిస్తున్నారు. అసలు ఏంటన్నా, ఎంతవరకు ఏపీ ప్రజలకు నిజంగా ఈ చేకూరినాయి అంట?
ఎంతమంది వచ్చినా జగనే గెలుస్తాడు ఈసారి. చేసే పనులన్నీ మంచి పనులు జగనే చేస్తున్నాడు కదా. అది
ఓకే అన్న, ఒకే ఒక్కడుగా ఉన్న జగన్ ఒంటరిగా వస్తున్నాడు. టీడీపీ మరియు జనసేన ఒకే ఒక్కడుగా ఉన్న జగన్ ఒంటరిగా వస్తున్నాడు. టీడీపీ మరియు జనసేన ఉమ్మడి పొత్తుతో వస్తుంది. అంటే ఏంటి దీనికి ఉన్న ఎనమాలున్న భయాందోళనలు ఏంటి ఈ పార్టీలకి?
ఏం లేదు, ఎంతమంది కలిసి వచ్చినా సింహం సింగిల్గా వస్తున్నట్టు మళ్ళీ సీఎం జగన్ అవుతాడు.
మనం చూసుకున్నట్లయితే ఒక పక్క పవన్ కళ్యాణ్, ఒక పక్క చంద్రబాబు నాయుడు ఉమ్మడి పొత్తుతో వ్యతిరేక ఓటును చేయాలనివ్వమంటున్నారు. సంక్షేమ పథకాలు పొందిన వాళ్ళు ఎక్కడో మెజారిటీ ఒకటి రెండు మిస్ అయి ఉండొచ్చు వేరే కారణాల చేత. వీళ్ళందరూ కూడా మేము అత్యంత లాభం పొందింది ఈ ప్రభుత్వంలోనే అంటున్నారు. మరి ఇవన్నీ ఎలా, ఈ ఈ పరిణామాలన్నీ ఎలా చూడాలి?
అవును, అందరికి మంచిగా చేశాడు కదా, మంచిగా చేసినప్పుడు ఆయన వస్తాడు.
ఓకే ఓకే అన్న, ఇంకొకటి, జగన్, చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్ మధ్య ఉన్న తేడా ఏంటి? ఎవరు విజనరీ ఎలా ఉండబోతుంది?
కానీ జగనే కొంచెం బాగుంది కదా, చంద్రబాబు నాయుడు బాగుండే, చంద్రబాబు నాయుడు వచ్చేవాడుగా రా బాగోలేదు కాబట్టి పోయాడు. అది
ఓకే, మరి ఏపీ ప్రజలు ఇంకోసారి వీళ్ళని నమ్మే అవకాశం ఉందంటారా?
నమ్మరో సావరో ఏదో ఇదే కానీ
ఓకే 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 అన్న, ఇప్పుడు షర్మిల గారు కూడా అక్కడ షర్మిల గారు కాంగ్రెస్లో విలీనం చేసుకున్నారు ఆవిడ పార్టీని తెలంగాణలో. మరొకసారి ఇటు కలిసి నడుద్దామంటున్నారు చంద్రబాబుతో, ఎంతవరకు సమంజసం అంటారు?
ఏమే ఆ సంగతి మనకు తెలియదు. చంద్రబాబు నాయుడు నడితే ఉంది కానీ ఎంతమంది వచ్చినా జగనే గట్టిగా ఇది ఆంధ్రప్రదేశ్ మాత్రం.
ఓకే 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 అన్న, నలభై సంవత్సరాల విజనరీ నాది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటూ ఉంటారు. IT శాఖ దిగ్గజాన్ని నేనే అంటున్నారు. మరి ఇది ఈ పరిణామాలు చూస్తే ఎలా ఉన్నాయి, ఉండబోతున్నాయి? సంక్షేమ పథకాలతో కూడిన పాలన బాగుందంటారా, లేకపోతే ఒకేసారి డెవలప్మెంట్ అనేది వచ్చేసింది అంటారా?
ఏమో ఆ సంగతి మరి మనకేం మనకేం తెలియదు కదా దాని గురించి.
ఓకే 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 చంద్రబాబు సరే అన్న, రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో చంద్రబాబు చేసిన ఏమైనా ఉన్నాయా సార్? ఆయన కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది, ఆయన మార్చడం జరిగింది కదా.
ఏం చచ్చారు, ఏం చేసినట్టు ఏం కనబడతలా.
ఓకే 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 అన్న, జగన్ చెప్పిన మేనిఫెస్టోలు ఇప్పుడు వరకు నవరత్నాల పథకాలు కానివ్వండి, ఆయన సంక్షేమ పథకాలు ఎన్ని ఎన్ని అమలైనవి?
చాలా వరకు అమలైనాయి ఇక.
ఓకే, ఇబ్బంది లేదు, పేద మధ్యతరగతి బడుగు. అయితే ఈ లెక్క ప్రకారం చూసుకుంటే why not one seventy five అంటున్నారు, సుమారు ఎన్ని రావచ్చు అన్న?
ఎన్ని వచ్చినా ఈసారి సీఎం జగన్ అవుతాడు.
ఓకే, thank you.
అది.
ఇటు పక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఏదైతే ఉందో ఎంతవరకు సక్సెస్ఫుల్ అయిందని మీ ఒపీనియన్ అన్న? అంటే పథకాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు, నవరత్నాలు అన్నీ కలిపి.
పథకాల్లో ఏమి ఆలోచించే పని లేదండి. అనుకున్నాయి అనుకున్నట్టు మొత్తం నవరత్నాలు అన్నీ ఇచ్చేసారండి.
ఓకే ఓకే ఓకే
ఏది ఆపలేదండి. బాగానే జరుగుతుంది అంతా.
బాబాయ్ గారు చూసుకున్నట్లయితే మరి సింగిల్గా వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇటు పక్కేమో ఉమ్మడి పొత్తుతో పవన్ కళ్యాణ్ గారిని కలుపుని ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఈయన గద్దె దింపాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. సక్సెస్ఫుల్ అవుతుంది అంటారా?
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ ఇలాగే చేశారండి.
ఓకే.
ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారని మాకు నమ్మకం ఉంది.
మరి చూసుకున్నట్లయితే బాబాయ్ గారు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు, ఈ ముగ్గురులో ఎవరిని నమ్మే పరిస్థితి ఉంది ఏపీ ప్రజలు?
అసలు ఎవరిని వాళ్ళిద్దరిలో ఎవరిని నమ్మరండి, నమ్మే పరిస్థితి లేదు.
ఓకే ఓకే
ఒకవేళ ప్ర వాళ్ళు ఇచ్చిన మెయిన్ పోస్టులో వాళ్ళన్నీ ఇవ్వలేరు.
ఓకే ఓకే.
ఒకసారి మోసపోయారు జనం, మళ్ళీ మోసపోవడానికి ఏం సిద్ధంగా లేరు.
ఇప్పుడు చూసుకున్నట్లయితే బాబాయ్ గారు సంక్షేమ పథకాలని అత్యంత చేరువుగా చేర్చి బడుగు బలహీన వర్గాలు, పేదలకి వీళ్ళందరికీ చేరువలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వీరిని విచ్ఛిన్నం చేయడానికి, కుటుంబంలో కొన్ని కలహాలు క్రియేట్ చేయడానికి ఈ ప్ర ఇప్పుడున్న ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో అవి ప్రయత్నిస్తున్నాయి. దీన్ని ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతారంట?
ఎవరితో పని లేకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో వాళ్ళకే వేసేస్తంటే ఇంకా గొడవలు పెట్టిన వాళ్ళకి తెలియ తెలుసు కదండి.
ఓకే ఓకే
ఏ భేదాలు లేకోకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోనే పడిపోతున్నాయి. మోసం చేసే అంత విధానం లేదు.
ఓకే.
వాళ్ళు తెలుసుకోలేకపోతే వాళ్ళే చెరులో పడినట్టు అవుతుంది పరిస్థితి.
మరి ఏపీ ప్రజలు మరొకసారి చంద్రబాబు నాయుడు గారిని నమ్మే అవకాశం ఉందంటారా?
నాకు తెలిసి అయితే అవకాశం లేదండి.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ అయినా ఆయన వంద సీట్లతో అయినా కొట్టుకుంటాడని మాకు నమ్మకం ఉంది.
ఓకే ఓకే. ఇక్కడ చూసుకుంటే బాబాయ్ గారు మరొక ప్రశ్న, రెండు వేల పద్నాలుగులో ఎవరైతే చంద్రబాబు నాయుడు హయాం ఉందో ఆయన కొన్ని మేనిఫెస్టోలు, కొన్ని పథకాలు చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి సీఎం గారు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ప్రజెంట్, ఆయన ఆయన హయాంలో కొన్ని పథకాలు, మేనిఫెస్టోలు చేయడం జరిగింది. ఈ రెండింటిలో ఏది సక్సెస్ఫుల్ అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారే సక్సెస్ఫుల్ అండి. వాళ్ళని ఎవరు నమ్మరు అసలు.
ఓకే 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 ఓకే. చూసుకున్నట్లయితే బాబాయ్ గారు why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఈ ఉమ్మడి పొత్తుతో వ్యతిరేక ఓటు చేలనేము, అందుకే మేమిద్దరం కలిసామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు అంటం జరుగుతుంది.
వీళ్ళు ఎంతమంది ఎంతమంది వచ్చినా వీళ్ళిద్దరిని ప్రజలకు తెలుసు.
ఎవరు నమ్మొచ్చు అంటారు?
ఒక్క చోట కూడా ఆయన గెలవలేదు.
Okay okay
అలాంటి ఆయన నమ్ముకుని వెళ్తే రేపొద్దున ఆయన ప్యాకేజీ కోసం రావటం తప్పితే ఏమి లేదు.
okay
రేపొద్దున అవసరమైతే పవన్ కళ్యాణ్ పక్క తోసేస్తాడు చంద్రబాబు గారు నక్సలైట్.
okay okay.
అది
సార్, ఏపీ ప్రజలు ఎటువైపు ఉన్నారంటారు మీ మీ అవగాహన ప్రకారం దాదాపు?
ఏపీ ప్రజలు అటు ఉంటారు ఇటు ఉంటారు.
Okay
కాకపోతే మనకి వంద సీట్లైనా వస్తాయని ఒక అవగాహన అనేది ఉంది.
okay okay
ఏం పర్లేదు, ఎంతమంది వచ్చినా వంద కొట్టుకుంటే చాలు.
okay. Next C M ఖచ్చితంగా.
జగన్మోహన్ రెడ్డి గారని మేము పక్కాగా నమ్ముతున్నాం.
Okay sir, okay.